ఈ మొక్క అసలు మన చుట్టూ ఉండడం చాలా అదృష్టం. ఇలాంటి మొక్క ఎవరికైతే తెలిసిందో, దీన్ని ఆహారంగా ఉపయోగించుకుంటున్నారో వాళ్ళు నిజంగా అదృష్టవంతులని చెప్పొచ్చు. ఎందుకంటే దీనిలోని ప్రయోజనాలు ఆయుర్వేద శాస్త్రం చాలా బాగా చెప్పింది. అక్కడ చిన్న విషయం చెప్పినా మనకు దానిలోని ప్రయోజనాలను మనం అనుభవపూర్వకంగా చూస్తే మరింత తెలుస్తుంది. కానీ దాన్ని ఎవరు తెలుసుకున్నారో తెలుసుకోలేదో తెలియదు. అయితే ఈ మొక్కని సాధారణంగా మన గ్రామీణ ప్రాంతాల్లో అటుక మామిడి అంటారు. బొర్హేవియా డిఫ్యూజా అనే మొక్క దీని పేరు. దీనిలో ఇంకా రకాలు ఉన్నాయి. దీంట్లో తెలుపు రకము, ఎరుపు రకం వచ్చే ఉన్నాయి. దీన్ని గలిజేరు అని అంటారు. ఇంకొక మొక్క కూడా గలిజేరు అని ఉంది. అది కూడా మందపాటి దీనిలాగానే ఇలా కిందకి పాకుతున్నట్టు ఉంటుంది ఆ మొక్క. ఇది కొంచెం పైకి పెరుగుతుంది. ఇది కూడా పాకు పాకడమే, ఎక్కువగా పాకుతూ దీని కొమ్మలు పైకి ఇట్లా వచ్చినట్టు ఇలా పైకి ఇలా ఉంటుంది. చూడండి, ఇది ఇప్పుడు మనకి తీగను తీసుకుంటే ఇలా పాకుతూ ఉండి ఇలా చూడండి, ఇలా పైకి ఇవి కనపడుతుంటాయి. సాధారణంగా దీన్ని మనం కూరగా వండుకొని తినొచ్చు. ఎవరైతే కూరగా వండుకొని తింటారో ఆ రోజు మీరు గమనించినట్లయితే మీకు ఎక్కువసార్లు మూత్రం వెళ్తుంది. ఎందుకంటే దీన్ని ఎవరైతే వండుకొని ఆకుకూరగా తిన్నారో వాళ్లకు డెఫినెట్గా సాధారణ రోజుల్లో వెళ్ళే మూత్రం కన్నా ఆ రోజు కొంత ఎక్కువగా వెళ్తుంది. ఇది ఒకసారి గమనించండి మీరు. ఇక రెండవది ఏంటంటే దీనికి మలాన్ని భేదించే గుణం ఉంది. అంటే మలం ఏదైతే తయారైందో అదంతా కలిసిపోయి ఉన్నట్లయితే దాన్ని విడగొట్టేటట్టు, ఆ మలాన్ని జారీ చేయించేదానికి, బయటికి పంపించేదానికి తగిన అవకాశాన్ని కలిగించే ఆ విధానం ఈ మొక్కలో ఉంది. రెండవది, ఇది వాపులు తగ్గిస్తుంది. శోధ అంటారు ఆయుర్వేదంలో, దాన్ని తగ్గించగలుగుతుంది. అందుకని ఎవరికైనా వాపులు ఉన్నాయంటే దీని రసాన్ని తాగిస్తుంటారు. ముఖ్యంగా ఈ ఆకురసం కానీ లేదా సమూలం మొక్కను దంచిందను రసం తీసి తాగిస్తుంటారు. ఇంకొంతమందికి ఈ యొక్క వాత రోగాలు, ముఖ్యంగా నొప్పులు, అంటే వాపు వల్ల నొప్పి వస్తున్నట్టయితే ఆ నొప్పిని తగ్గించడానికి కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. అయితే ఇది కూరగా వండుకొని తినాలి. ఇక రెండవది, దీన్ని మీరు ఎంత దంచినా రసం రానట్టు ఉంటుంది, కొద్దిగానే వస్తుంది. అందుకని మీరు రసం తీసే విధానంలో దీన్ని తీసుకువచ్చి ఇలా మొత్తం చూడండి, ఇది ఒక చిన్న నేలబాడు మొక్క. ఈ నేలబాడు మొక్క చాలా వెడల్పుగా పాకి ఉంటుంది, పాకుతూ పెరుగుతుంటుంది. ఇది మనం నిత్యం ఆకుకూరల్లో ఇది వారానికి ఒక్కసారైనా వాడేటట్టు చూసుకోండి, మీకు ఎంతో ప్రయోజనాలు ఉంటుంది. ఇంకోటి ఏంటంటే పర్టికులర్గా ఇది ఈ జూలై దగ్గర నుంచి, అంటే వర్షాలు పడ్డ దగ్గర నుంచి డిసెంబర్ దాకా మనకు, జనవరి దాకా కూడా అందుబాటులో ఉంటుంది. తర్వాత మనకు మళ్ళీ వెతికినా దొరకదు. ఎక్కడైనా నీరు పారే ప్రాంతాల్లో మాత్రమే పెరిగే అవకాశం ఉంటుంది. దీని విత్తనాలు కూడా అలా ఎండిపోయిన తర్వాత అక్కడే రాలిపోయి అలాగే ఉండి ఎప్పుడు వర్షం వస్తుందో అప్పుడు మొలుస్తుంటుంది. అప్పుడు నేను ఉన్నాను పల పలకరిస్తుంది. ఎండ వచ్చి మాడిపోయి మళ్ళీ విత్తనం లేకుండా పోయే అవకాశాలు ఉండదు. దీని వేరు ఎక్కడైనా కొంత ఉన్నా సరే మళ్ళీ చిగురించి వస్తుంది. ఇక దీనిలో మొత్తం సమూలం మొక్క ఉపయోగించుకోవచ్చు. ప్రధానంగా వేర్లు కూడా ఇక్కడ ఉపయోగపడతాయి. ముఖ్యంగా కిడ్నీ వ్యాధుల్లో ఇది చాలా మంచి ప్రయోజనకారి. కానీ దీనిని వాడే విధానంలో ఇంకా కొన్ని రకాల ద్రవ్యాలను కలిపి వాడితే బాగుంటుంది తప్ప, ఈ పునర్నవాది కషాయము అని ఆయుర్వేదంలో ఒక శాస్త్రీయ ఔషధం ఉంది. ఆ ఔషధాన్ని ఎక్కువగా కిడ్నీ వ్యాధుల్లో, మూత్ర మూత్రంలో మంట, మూత్రం సక్రమంగా జారీ కాకపోవడం, వాపులు ఉండడం, లివర్లో ముఖ్యంగా కాలేయ సంబంధ వ్యాధుల్లో కూడా ఇది బాగా పనిచేస్తుంది. కాబట్టి లివర్ ఇన్ఫెక్షన్ ఉన్నా, లివర్ ఫంక్షనింగ్ బాగాలేకున్నా కూడా దీన్ని ఉపయోగించవచ్చు. ఇంకా లివర్ మీద ఇంకొక అద్భుతమైన మొక్క కూడా ఉంది, దాన్ని కామంచి అంటారు. దాన్ని ఈ మధ్య లివర్ క్యాన్సర్లో పేటెంట్ కూడా తెచ్చుకున్నారనమాట. అది ఏదో ఇతర దేశాలు, అది ఎక్కడో న్యూస్లో చదివాను. రెండవది, దీన్ని వేర్లను సేకరించి మనం ఉపయోగించుకోవచ్చు. మీరు ఎండాకాలం వచ్చినప్పుడు లేదంటే మొదట వర్షాలు పడ్డప్పుడు మీకు యొక్క మొక్కలు ఎక్కడెక్కడ ఉన్నాయో మీరు గమనించుకొని ఈ నవంబరు డిసెంబర్కు ఆకులంతా అయిపోయి మొత్తం అంతా ఎండిపోయే సమయంలో మీరు దాన్ని తవ్వి సేకరించుకోవచ్చు. అందుకని మనకు ఈ వేర్లు సేకరించుకోవడానికి డిసెంబరు జనవరి కాలాలు మనకు అనుకూలమైనవి. ఆ వేర్లను కషాయం చేసి టీలాగా దాన్ని కొన్ని వేరే ద్రవ్యాలు కూడా కలిపి తీసుకోవచ్చు అనమాట. దాంతో శొంఠి, పిప్పళ్ళు, మిరియాలు, దాల్చిన చెక్క, ఇలాంటి వాటిని, వరుణ చెక్క, ఇలాంటి వాటిని కలిపి దాన్ని కషాయంగా తాగితే కిడ్నీ వ్యాధుల్లో చాలా బాగా ఉపయోగపడుతుంది. అంతేకాక మన శరీరంలో తయారైన కొన్ని రకాల విషాలను, ఫుడ్ పాయిజనింగ్ను కూడా తగ్గించగలిగే శక్తి దీనికి ఉంది. ఇదొక మార్గం. రెండవది ఏంటంటే, ఈ అనవసరంగా కఫం లాంటిది తయారైతే, అంటే ఫ్లమ్ లాంటిది ఎక్కువ తయారవుతుంటే అలాంటి కఫాన్ని తయారు చేయనివ్వకుండా ఆపగలిగే శక్తి కూడా దీనికి ఉంది. మరి ఇన్ని ప్రయోజనాలు, ఒక కఫం తగ్గితే మనకు ఒక ఇరవై రకాల రోగాలను తగ్గించవచ్చు, అంటే కఫం అనేది లేకపోతే.
మనకు వాతంలో పనిచేస్తుంది కాబట్టి, వాత రోగాల్లో పనిచేస్తుంది కాబట్టి వాత రోగాలు ఒక ఎనభై రకాలను తగ్గించవచ్చు. అంటే వీటిని మనం ఫుడ్లాగా వాడుకోవడం ద్వారా, అంతేగాని నేను ఒకరోజు వాడి వెంటనే నాకు రిజల్ట్ రాలేదండి, నాకు వాతం వల్ల నొప్పులు వస్తున్నాయి, నాకు వెంటనే నొప్పులు తగ్గలేదండి, ఒకరోజు వాడి నాకు వెంటనే వాపులు తగ్గలేదండి అని అంటే సరిపోదు. ఇది ఒక ఆహార పదార్థం. ఇంకోటి దీంతో రసం కూడా తీసి తాగొచ్చు. ఆ జ్యూస్ చేసి ఆ జ్యూస్ని ఎలా చేయాలి అని అంటే, ముఖ్యంగా నేను మీకు ఇంతకు ముందు నేను జ్యూసర్లో చూపించాను రకరకాల కూరగాయలని వాటన్నింటినీ జ్యూస్ ఎలా తయారు చేసుకోవాలో. అలాగే దీన్ని కూడా చాలా చిన్న చిన్నగా కట్ చేసేసి మీరు ఆ జ్యూస్ తీయచ్చు. ఆ పచ్చి వాటిని తాగలేము అనుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే దీన్ని ఏం చేయాలంటే ముక్కలుగా కోసి వేడి నీళ్ళలోకి, మరుగుతున్న వేడి నీళ్ళలోకి ఇట్లా వేసి ఒక పావు గంట ఉంచి తర్వాత దాన్ని అంతా తీసి ఒక ఒక సందులున్న గిన్నెలోకి వేస్తే ఆ నీరంతా దిగిపోయిన తర్వాత పైన మెత్తగా ఉండి ఉంటుంది. దాన్ని మీరు ఆ జ్యూసర్లోకి వేస్తే వెంటనే మీకు ఇంకా ఎక్కువ జ్యూస్ వస్తుంది. దాంతో ఉన్న మొత్తం సారమంతా దాంతో దిగిపోతుంది. ఆ జ్యూస్లో కొద్దిగా మిరియాల చూర్ణము, కొంచెం జీలకర్ర చూర్ణము, కొంచెం శొంఠి చూర్ణం, సైంధవ లవణం కలిపి మీరు తాగొచ్చు. దీన్ని టీలాగా కూడా తయారు చేసుకుని తాగొచ్చు ఈ యొక్క వేర్ల కషాయాన్ని. కాబట్టి ఎన్నో ప్రయోజనాలు దీన్ని మీకు ఆరోగ్యపరంగాను, ఆహారపరంగాను, రోగరహితంగా చేయడంలోనూ ఎన్నో రకాల ప్రయోజనాలు కలిగిస్తుంది. కాబట్టి ఇలాంటి మొక్కని మీరు మీ పెరట్లో కూడా పెంచుకోవచ్చు. మీ కుండీల్లో పెరుగుతుంది, వద్దంటే పెరుగుతుంది. మీరు ఏదైనా చెట్ల కుండీల్లో కూడా ఒక్కోసారి ఇవి తెలియకుండా ఒక్కొక్కటి పెరిగిపోతుంటాయి. ఇంత బాగా నన్ను ఉపయోగించుకోండి అని చెప్తూ మిమ్మల్ని మీ చుట్టూ పెరుగుతుంటుంది. కాబట్టి దాన్ని సక్రమంగా ఉంచుకోండి, సక్రమంగా ఉపయోగించుకోండి. మీ చుట్టూ ఉండే మనుషుల యొక్క విలువలను తెలుసుకున్నట్టు మీ చుట్టూ ఉండే మొక్కల విలువలను కూడా మీరు తెలుసుకోండి. ఎక్కడో దూరంగా ఉండే వాళ్ళు ఏదో చేస్తారని ఆశించడం కన్నా మీ చుట్టూ ఉండే వాళ్ళు మీకు ఎలా సహాయపడతారో, మీకు ఎలా వాళ్ళని ఉపయోగించుకుంటే ఎంత ప్రయోజకులుగా ప్రయోజక ప్రయోజనకారి ఉంటుందో, అలాగే ఈ మొక్కను ఈ మొక్క కూడా ఆరోగ్య విషయంలో అంత ప్రయోజనకారి. ఇలాంటి వాటిని వాడుకొని ఆరోగ్యకరంగా ఉండాలని కోరుకుంటూ నమస్కారం.